ప్రస్తుత పరిస్థితుల్లో ఆడపిల్లల స్థితిగతులు ఎలా ఉన్నాయో మీకు తెలియంది కాదు. తిరువూరులో నిన్న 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 తిరువూరులో ఒక అమ్మాయి కాలేజీ నుండి వస్తుంటే బైక్ మీద నలుగురు దరిద్రులు తీసుకెళ్ళిపోయి అత్యాచారం చేసి చంపేశారు. ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉన్నటువంటి న్యూస్ మీ అందరికీ తెలుసు. పశ్చిమ బెంగాల్లో ఒక ట్రైనీ డాక్టర్ని అత్యంత కిరాతకంగా, కలకత్తాలో అత్యంత కిరాతకంగా, అత్యంత పాశవికంగా ఎవడో వాడు పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేస్తున్న ఒక పనికి మాలిన దరిద్రుడు. అసలు మరి పోలీసులు ఆ నీచుణ్ణి ఎలాగా వాడిని ఇన్ఫార్మర్గా పెట్టుకున్నారో, వాడు స్టిక్కర్ కూడా వేసుకున్నాడు బైక్ మీద, police sticker, West Bengal West Bengal police sticker వాడు అంటించుకున్నాడు, అతికించుకున్నాడు. అతికించుకొని నేనే పోలీసుని అన్నట్టుగా తిరుగుతూ డైరెక్ట్గా హాస్పిటల్లోకి వెళ్ళిపోవడం, రావడం. ఆ అర్ధరాత్రి వేళ మరి ఆ అమ్మాయిని ఎంత పాశవికంగా, ఎంత కిరాతకంగా చెరిచి చంపేశారో మనకు తెలియంది కాదు. వాళ్ళ అమ్మ వచ్చి ఏడుస్తుంది. ఆ వీడియో చూస్తే గుండె పగిలిపోద్ది, కన్నీరు మున్నీరు అయిపోతుంది పాప మా తల్లి. మూడు గంటలు బయట నిలబెట్టారండి. ఆ హాస్పిటల్ హెడ్ ఎవడైతే ఉన్నాడో వాడికి అసలు మంచి క్యారెక్టరే లేదు, మంచి సర్టిఫికెటే లేదు. అలాంటి చోట ఈ అమ్మాయిని జాయిన్ చేశారు. వాడు ముందు ఆత్మహత్య చేసుకుందని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. ఆత్మహత్యను చిత్రీకరించే ప్రయత్నం చేసి తర్వాత ఈ విషయం వచ్చేసరికి మెల్లిగా రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన ఏదో గౌరవప్రదమైన పదవిలో, హోదాలో వెంట వెంటనే నిలబెట్టేశారు. అక్కడ ఉన్నటువంటి ఫుటేజెస్ అన్నీ కూడా నాశనం చేయడానికి అసలు జనాలే కోపగించి వచ్చేసి ఆ హాస్పిటల్ మీద పడిపోయారు. ఆ జనాలు వచ్చి మొత్తం అంతా నాశనం చేశారట. జనాలు ఆధారాలు నాశనం చేస్తారా, ఉంచుతారా ఒకవేళ ఆవేశం వస్తే? అంటే వీళ్ళే గూండాలు పెట్టించుకుని వచ్చి ఆ ఆధారాలన్నీ పాడు చేసేసారు. ఒక్కడనే తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. ఆ పోలీస్ ఇన్ఫార్మర్ అన్నవాడిని ఒక్కడనే అరెస్ట్ చేశారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏం చెప్తుందంటే దాదాపు నూట ముప్పై తొమ్మిది మిల్లీ ఎంఎల్ అనుకుంటా, వన్ థర్టీ నైన్ ఎంఎల్ ఇంకా తక్కువ ఆ అమ్మాయి శరీరంలో స్పెర్మ్ కనుగొన్నాం. ఒక్కడిది కాదు ఇది, ఇంకా చాలామంది అమ్మాయిని పాడు చేశారు, చాలామంది అమ్మాయిని ఇబ్బంది పెట్టారు, చాలామంది అమ్మాయిని చిత్రవద చేసి చంపేశారు. అంటే చూడండి, సమాజంలో మనం ఆడపిల్లని కన్నాం, ఆడపిల్లని చక్కగా అలంకరించుకున్నాం, ఆడపిల్లని బంగారం అనుకుంటున్నాం, మనం ఫంక్షన్లు చేస్తున్నాం, హ్యాపీగా సమాజానికి చూపించుకుంటున్నాం, ఫేస్బుక్లో ఫోటోలు పెట్టుకుంటున్నాం, ఫ్రెండ్స్ అందరికీ ఆల్బములు చూపించుకుంటున్నాం. సరిపోదు. నేనేం చెప్తున్నానంటే ప్రస్తుత దుర్భర పరిస్థితుల్లో ఆడపిల్ల కనబడగానే ఏదో ఆడపిల్ల అంటే కోడిపిల్ల లెక్క మా మా మారిపోయింది.
కోడి పిల్లలాగా అయితే పేక కోసుకుని వండుకుని తినేస్తున్నారో, ఆడపిల్లల్ని కూడా అలాగే నాశనం చేసి చిదిమేస్తున్నారు, కోడిగుడ్లు చిదిమినట్టు చిదిమేస్తున్నారు. ఇలాంటి దుర్భర పరిస్థితులు సమాజంలో కనబడుతున్నాయి. మనం కాలేజీకి పంపిస్తున్నాం కదా, స్కూల్కి పంపిస్తున్నాం కదా, అంతా హ్యాపీ, స్కూల్కి వెళ్ళి వచ్చేస్తుంది హ్యాపీగా. స్కూల్కి వెళ్తున్నప్పుడు బస్సు డ్రైవర్ ఎలాంటి వాడో మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ బస్సులో ఉన్న క్లీనర్ ఎలాంటి వాడో జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ టీచర్లు ఎలా తగలడ్డారో, అందరూ అందరూ మంచి టీచర్లు లేరు, అందులో కొంతమంది పైశాచికత్వంతో ఉన్న టీచర్లు ఉంటున్నారు. వాళ్ళు పిల్లల్ని ఎక్కడెక్కడో టచ్ చేస్తూ, గుడ్ టచ్ ఏదో బ్యాడ్ టచ్ ఏదో పిల్లలకి చెప్పకపోతే ఎక్కడెక్కడో టచ్ చేస్తూ చదువు చెప్పాల్సినటువంటి వాళ్ళే వాళ్ళను వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి టీచర్ల చరిత్రలు అక్కడక్కడ మనకు వెలుగులోకి వస్తున్నాయి. నేను అందరి గురించి చెప్పట్లేదు, కొందరు చీడ పురుగులు ఉన్నారని చెప్తున్నాను. అసలు ఎలాంటి వాళ్ళు, ఆ స్కూల్ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే అమ్మాయిని ఒకవేళ ఆర్టీసీ బస్సులో కానీ పంపిస్తుంటే అసలు ఆర్టీసీ బస్సులో అమ్మాయి ఎలా వెళుతుంది చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో ఇలాంటి ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. చాలామంది ఏం చెప్తారంటే, వస్త్రధారణ బాగుండట్లేదండి, చక్కగా బట్టలు వేసుకుంటే ఎవరేమంటారండి ఆడపిల్లల్ని అంటున్నారు. మిమ్మల్ని అడుగుతున్నాను, సూటిగా సమాధానం చెప్పండి. చక్కగా బట్టలు వేసుకున్న ఆడపిల్లల వెంటబడేవాళ్ళు లేరా సమాజంలో? ఎందుకు ఇలాంటి పనికిమాల మాటలు మాట్లాడతారు? సరే, చక్కగా బట్టలు వేసుకోలేదు, చిరిగిపోయిన జీన్ ప్యాంట్లు, చిరిగిపోయిన మిడ్డీలు, చిరిగిపోయిన జాకెట్లు, లేదా టైట్ ఫిట్ బట్టలు వేసుకుని తిరుగుతున్నారు అనుకుందాం. ఒకవేళ అలా తిరిగితే వీళ్ళ కామం కళ్ళు మూసిపోతారా వీళ్ళు? సరే, వాళ్ళను వదిలేస్తే వాళ్ళను వదిలేస్తే మరి పసిపిల్లలు ఏం బట్టలు వేసుకున్నారని వాళ్ళ మీద పడ్డారు వీళ్ళు కామందులు కుక్కలు? మీరు ఆలోచించండి. పసిపిల్లలు ఏం బట్టలు వేసుకున్నారని, ఎలాంటి బట్టలు వేసుకుని వాళ్ళని ఆకర్షించారని, వాళ్ళని రెచ్చగొట్టారని వాళ్ళ మీద పడ్డారు. సమాజంలో పూర్ణ సంస్కృతి పెరిగిపోయిన తర్వాత ప్రతి పనికి మాలిన వెధవ ఫోన్లో కూడా ఇలాంటి చెత్తంతా పెట్టుకొని రోజు అవి చూస్తూ కళ్ళ ముందు కనబడిన ప్రతి ఆడబిడ్డ మీద పడిపోవటానికి ఇలాంటి దరిద్రపు ఇలాంటి దరిద్రపు విధానాలు కారణం కాదా? ఆలోచించాలి. ఏవి ఎలాంటి చట్టాలు చేశారు? నిర్భయ ఘటన దగ్గర నుంచి ఈ రేపులు ఏమైనా మనకు కొత్తగా జరుగుతున్నాయా? వందల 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 రేపులు రోజుకొకటి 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 ప్రతిరోజు మీడియాలో ఏదో ఒకటి చూపిస్తానే ఉన్నారు. మీడియా కూడా ఆ విషయం వచ్చినప్పుడు దాని గురించి ఓ చక్కగా హైలైట్ చేసి ఇలా జరిగింది అలా జరిగిందని వాళ్ళంతా చూపించేసి తర్వాత మర్చిపోతారు, ఇంక దాని గురించి పట్టించుకోరు, అంతే. కొన్ని రోజులు ధర్నా చేస్తారు, కొన్నేమో బయటకు వస్తాయి, కొన్నేమో బయటికి రావు. ఇప్పుడు ధర్నా చేయాలన్నా కూడా మీడియాలో బాగా ఫోకస్ అవ్వాలి, బాగా ఫోకస్ అయితే తప్ప ఎవడో పట్టించుకోడు. అది కూడా జాతిని బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి వివక్ష కనబడుతుంది సమాజంలో. ఇలాంటి పరిస్థితుల్లో మన ఆడపిల్లలు పెరుగుతున్నారు. రోజు రోజుకి ఈ ఓటీటీ సంస్కృతి పెరిగిన తర్వాత, ఓటీటీల్లో అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడితనంతో, జుగుప్సాకరమైన మాటలతో, బూతు మాటలతో, అశ్లీల దృశ్యాలతో వస్తున్నటువంటి వీడియోల సంస్కృతి బాగా పెరిగిపోయిన తర్వాత వాటిని చూసి చిన్నపిల్లలు అలాగే తగలడుతున్నారు, పెద్దోళ్ళు అలాగే తగలడుతున్నారు. దీని మీద కంట్రోల్ లేదు, కంట్రోల్ చేసే ప్రభుత్వాలు లేవు. ఇది ప్రస్తుత పరిస్థితి. అవునా కాదా? నేను చెప్పేవి నిజాలా కాదా? మీరు మనసు పెట్టి ఆలోచన చేయండి. ప్రతోడు ఇలాగే తగలడుతున్నాడు కదా. ఇప్పుడు మన ఆడపిల్లల్ని సమాజంలోకి పంపించాలి. హాస్టల్ వేద్దామంటే వార్డెన్ ఎలా తగలడతాడో తెలీదు. హాస్టల్ వేస్తే అక్కడ ఉన్న పనోళ్ళు ఎలా ఉంటారో తెలియదు, ఎవరితో లాలూచి అయిపోతారో తెలీదు. ఎన్ని కేసులు ఇప్పటికీ దిక్కు దివాణం లేకుండా మగ్గుతున్నాయి కోర్టుల్లో. ఎన్ని కేసులు పోలీస్ స్టేషన్ వరకే వరకు వెళ్ళి అక్కడే లాలూచి అయిపోయి డబ్బులు పడేసి వెనక పంపించేసిన ఉన్నాయి. ఎన్ని కేసులు పెద్దోళ్ళు, రాజకీయ నాయకులు బిడ్డలు, డబ్బులు ఉన్నోళ్ళ బిడ్డలు కామప్ చేసేసి వేరే వాడిని కోర్టుకి పంపించేసి కేసులు ఇరికించేసి బయటికి తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో మనం ఆడపిల్లల్ని కని పెంచుతున్నాం. కాబట్టి శరీరానికి అన్నం పెడితే సరిపోదు, శరీరానికి అన్నం పెడితే సరిపోదు. మరి ఎక్కువ దేనికి పెట్టాలంటే ఇదిగో ఇక్కడ ఉండాలి ఎక్కువ అన్నం. ఏ అన్నం ఉండాలి? జ్ఞానం అనే అన్నం ఉండాలి ఈ తలకాయలో. ఏముండాలి? జ్ఞానం అనే అన్నం ఉండాలి ఈ తలకాయలో. ఏ జ్ఞానం ఉండాలి? ఓన్లీ పుస్తకాలు చదువుకుంటే హోంవర్క్ చేసావా లేదా, పుస్తకాలు రాసావా లేదా, క్లాసు వర్క్ రాసావా లేదా, సరిగ్గా చదివి ర్యాంక్ తెచ్చేసుకో, ర్యాంక్ వస్తే తప్ప మీ అమ్మకే నాకు బతుకుండదు, లేకపోతే చచ్చిపోతాం, మాకు ఊపిరి ఆడదు అని ర్యాంకుల కోసం పిల్లల్ని రెచ్చగొట్టి పంపించేయడం కాదు. వాళ్ళకి ర్యాంక్ వచ్చిందట, వీళ్ళకి ర్యాంక్ వచ్చిందట, నీకు ర్యాంక్ రాలేదు, వాళ్ళకి ర్యాంక్ రాలేదు, నువ్వు ర్యాంక్ వస్తేనే నా బిడ్డవి, ర్యాంక్ రాకపోతే నువ్వు నా బిడ్డవి కాదు అన్నట్టు అంత ఫీజు కట్టాను, ఎంత ఫీజు కట్టాను, ఇది కాదు ఇంపార్టెంట్. మీరు అందరు ర్యాంకులు తెచ్చుకున్న వాళ్ళనేటి మీరు బతకతలే, బతుకుతున్నారా లేదా? మరి ఎన్ని ర్యాంకులు వచ్చేసింది మనకి? ర్యాంకులు కాదు బతకడానికి కావాల్సింది. సో ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, ఈ బిడ్డల హృదయాలలో జ్ఞానాన్ని నాటాలి. ఏ జ్ఞానాన్ని నాటాలి? గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి? మన చుట్టూతో ఉన్న వాతావరణంలో మామయ్యలు, చిన్నాన్నలు, బాబాయిలు, పనికి మాలిన ఎటకారాలు ఆడే సంస్కృతి కూడా ఉంటుంది మనకి. ఏదో మా మరదల పిల్ల అంటాడు ఒకడు వస్తాడు, లేకపోతే మా మేనగోళ్ళని ఇంకోటి వస్తాడు, ఏది ఇంకోటని ఇంకోటి వస్తాడు. వాళ్ళు నోటుకొచ్చినట్టు ఎటకారాలు ఆడుతుంటారు, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటారు. అలాంటి పైశాచికపు ధోరణి కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. నిన్ను ఎవరు ఎక్కడ ముట్టుకుంటున్నారో జాగ్రత్త. అలాంటివి ఏమైనా జరిగితే వచ్చి నాకు వెంటనే చెప్పు. సో పిల్లలకి మనం అవేర్నెస్ తీసుకురావాలి చిన్నతనం నుంచి కూడా. ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నా, ఎవరైనా నీ వెంటబడుతున్నా, ఎవరైనా నిన్ను ఏడిపిస్తున్నా, ఎవరైనా నిన్ను బాధ పెడుతున్నా తీసుకురా. ఇప్పుడు బంధువులు మిత్రులు అనగానే కొన్ని కొన్ని మనం దాచేసుకుంటాం. పెళ్ళి అవ్వాల్సిన పిల్ల కదండి ఎందుకులేండి అని దాచుకోకూడదు. తొక్క తీసేయాలి అలాంటి పిచ్చి పిచ్చి ఆశలు ఎవడైనా ఇస్తే.
దాచుకునే పని లేదు, ఇది యూనివర్సల్ ప్లాట్ఫామ్, ఇది అస్సలు దాచుకోక్కర్లా. అలాగే మన సహకారం ఫంక్షన్కి వస్తే భోంచేసి కానుకిచ్చి ఆ అక్షింతలేసి వెళ్ళిపోవటం కాదు. ఒక యూనిటీ, కుటుంబం అంటే ఒక యూనిటీ, బంధువులు అంటే ఒక యూనిటీ. ఏదైనా కష్టం వచ్చిందా, ఏదైనా శ్రమ వచ్చిందా, మొత్తం అందరు బంధువులు వచ్చి నిలబడాలి. అది రక్తం అంటే. ఫంక్షన్కి వచ్చాం, భోజనం చేసాం, వెళ్ళిపోయాం, ఈ నాకంటే మంచిగా పెట్టాడులే భోజనాలు, ఈ నాకంటే ఎక్కువ పెట్టేసాడురా బాబు భోజనాలు, ఈ ఈ దరిద్ర కొట్టి కంపారిజన్లు కాదు. ఈడే ఎలా చేశాడంటే ఫంక్షన్ నేను ఇంకా బాగా చేయాలి, ఇది ఇది కాదు. సో మనకు అవి కాకుండా అసలు మనం బంధువులు, మనంతా ఒక రక్తం, మనమంతా కుటుంబం, కష్టం వస్తే మనందరూ వచ్చి నిలబడాలి అనే భావజాలం ఎప్పుడైతే వస్తుందో ఓ అప్పుడు ఆ కుటుంబానికి ఒక ధైర్యం వస్తుంది. ఒక్కడే తండ్రి పోరాడాలంటే పోరాడలేడు కాబట్టి పిల్లలకు కూడా జ్ఞానం నేర్పిస్తూ చిన్నతనం నుంచి ఎప్పుడైతే వయసు వచ్చిందో వయసు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి అర్థమయ్యేలా జ్ఞానం నేర్పిస్తూ వాళ్ళ హృదయంలో సత్యం అనే విత్తనాలు విత్తుతూ సత్యాన్ని అర్థమయ్యేలా తెలియజేస్తూ తల్లి ప్రేమ ఎలా ఉంటుంది, తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది, బయట ఉన్నటువంటి రోమియోలు రోగులు ఎలా మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళిపోయి ఏం చేస్తారు. మొన్ననే ఒక కథ విన్నాం. ఒక అమ్మాయికి మాయ మాటలు చెప్పి వాట్సాప్లో ఆ విధంగా ఈ విధంగా చిన్నపిల్లలకు ఫోన్లు ఇచ్చేస్తున్నాం కదా ఇప్పుడు, ఈ వయసులో ఫోన్ అవసరం లేదు యాక్చువల్లీ, కానీ మనం ఇచ్చేస్తాం. నీకు ఫోన్ అవసరమా, నీకు ఉందా ఫోను, మంచి పిల్లవి. సో చాలామందికి ఫోన్లు ఇచ్చేస్తాం మనం. ఫోన్ ఇచ్చేసేసి ఉండాలండి స్కూల్కి, వీళ్ళకు ఫోన్ ఉండాలి, పర్సనల్ ఫోన్, పర్సనల్ నెంబర్ ఉండాలి వీళ్ళకి కూడా. పర్సనల్ నెంబర్లో పర్సనల్ ఫోన్లు ఇటు ఏడో తరగతి నుంచి ఫోన్, ఐదో తరగతి నుంచి ఏం చేసుకుంటారు వీళ్ళు ఫోన్ పట్టుకు మీరు చెప్పండి? చదువుకుంటారట. ఏం చదువుకుంటారు అందులో? చదువుకునేది ఏముండదు, ఏడిసేది ఉండదు అందులో. చదువుకునేది ఒకవేళ పావలా ఉన్నా నాశనం అయిపోయింది పదివేలు ఉంటుంది. సో కాబట్టి ఫోన్లు ఇచ్చేస్తుంటాం. ఆ ఫోన్లో ఒక ఒక పిల్ల ఈ చాటింగ్లు అవి చేసి వాట్సాప్లో ఆ చాటింగ్ ఆ చాటింగ్లు ఈ చాటింగ్లు ఒకడు బాగా అమ్మాయిని మోటివేట్ చేసేసి తీసిపోయాడు దరిద్రుడు. ఈ అమ్మాయికి చెప్పాడు ఇంట్లో ఉన్న బంగారం కూడా తెచ్చేయని. మొత్తం మీద ఆ బంగారం వాళ్ళ అమ్మ నాన్న చూడకుండా బ్యాగులో పెట్టుకుని సర్దుకుని వెళ్ళిపోయింది. సర్దుకుని వెళ్ళిపోతే ఏమైంది, ఇప్పటికి దొరకలేదు ఆ పిల్ల. పిచ్చోళ్ళ తిరుగుతున్నారు వాళ్ళ అమ్మ నాన్న, ఎప్పుడు దొరకలేదు, దొరుకుద్దన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే చాలా జరుగుతున్నాయి. నాకు ఒకరోజు ఒక షిప్లో జరుగుతున్న విషయాలు చెప్పాడు. ఒక సముద్రం మీదకి వెళ్ళినప్పుడు ఆ షిప్లో ఉన్న అతను చెప్తున్నాడు, సార్ షిప్లో అమ్మాయిలు వస్తుంటారు, ఈ ఆఫ్రికా వాళ్ళు వీళ్ళందరూ షిప్పుల మీద తిరుగుతుంటారు, నెలల తరబడి ఉండిపోతారట వాళ్ళు. వీళ్ళకి ఇలా కిడ్నాప్ చేసిన అమ్మాయిలు తీసుకెళ్ళి వాళ్ళకి అప్పగించేస్తారు షిప్పుల్లో. సముద్రం మీద గోల ఎవరికైనా పడితే ఎక్కడో ఉంటుంది ఓడ. ఆ ఓడలో పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అమ్మాయిని పాడు చేసి ఒకవేళ వాళ్ళకి అనుకూలంగా లేకపోతే చంపేసి శవాన్ని చేపలకి వేస్తారు. అలాంటి ఎన్నో దుర్ఘటనలు ఈ సమాజంలో మనం చూస్తున్నాం. రోజు రోజుకి కిడ్నాప్ అయిపోతున్న ఆడపిల్లల సంఖ్య కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది. ఎంతమంది ఆడపిల్లలు కిడ్నాప్ అయిపోతున్నారో, వాళ్ళు మళ్ళీ దొరకట్లేదు, మిస్సింగ్ కేసులు. సో ఇలాంటి పరిస్థితుల్లో మన ఆడపిల్లల్ని పెంచుతున్నాం కాబట్టి ఒక్క ఆడపిల్ల ఉన్నా సరే, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా సరే మనం చాలా జాగ్రత్తగా వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళకి ఎక్కువగా జ్ఞానాన్ని నేర్పించాలి. మొన్న ఎవరో అంటున్నారు మా అమ్మాయి కరాటే నేర్పిద్దాం అనుకుంటున్నానండి. నేర్పించే తప్పే ఉంది.
ఒక ఆడపిల్లలు కరాటే నేర్చుకోకూడదండి. ఐస్ ఆడపిల్లల కరాటే ఏంటి? బుద్ధి జ్ఞానం లేదా? వంట చేసుకో లోపలికి వెళ్ళి, ఏం తప్పు లేదు. ఇది వరకైతే వంట చేసుకో, పరిస్థితులు బాగున్నాయి కాబట్టి. ఇప్పుడు పరిస్థితులు బాగలేదు కాబట్టి నేర్పించి కరాటే. ఎవడన్నా వస్తే ఎక్కడ దన్నాలో అక్కడ దన్నేద్ద దరిద్ర వదిలిపోద్ది. మరి అంతే కదా, తప్పేమీ లేదు, అదేం పాపమేమీ కాదు, అదేం పాపమేమీ కాదు. ఉంటుందా విద్య అలవాటైతే ఏముంది. సో ప్రతిదాన్ని భూతద్దంలో చూసి ఆడపిల్లలకి అది ఎందుకండి, ఆడపిల్లలకి ఇది ఎందుకండి, ఆడపిల్లలు అలా ఉండాలి, ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఇలా ఇలా చేసే సమాజాన్ని మొత్తానికి తగలేసేసాం. దేవుడు అంటాడు స్త్రీ అని పురుషుడని ఏ భేదం లేదు, అందరూ సమానమే నా పిల్లలు అంటాడు ఆయన. నా పిల్లలు మీరు అందరూ అందరూ సమానమే. సో కాబట్టి పరిస్థితులు ఇలాంటి దుర్భర పరిస్థితులు, కుక్కల మాదిరిగా పెరిగిపోయినటువంటి దుర్భర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ముందు బిడ్డలకు జ్ఞానం నేర్పించాలి. వాళ్ళకి ఏది సత్యం, ఏది అసత్యం, ఏది మంచి, ఏది చెడు, ఏ ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలి, మానసిక పరిపక్వత ఎలా రావాలి, మానసికంగా ఎలా ఎదగాలి, దేవుళ్ళు ఎలా ఎదగాలి, సత్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, సత్యాన్ని ఎలా నేర్చుకోవాలి, భక్తి జీవితం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా పిల్లలకు మనం నేర్పించినప్పుడు రేపు పొద్దున వాళ్ళు తొట్టిల్లిపోకుండా ఉంటారు, ఎవడబడితే వాడిని నమ్మి మోసపోకుండా ఉంటారు, ఎలా పడితే అలా వెళ్ళిపోకుండా ఉంటారు. వాళ్ళు ప్రతి విషయాన్ని కూలంకషంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలిగే స్థాయికి వెళతారు. సో ఇది తల్లిదండ్రులారా మీ బాధ్యత.